ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అని ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఈ కృష్ణా పరివాహక ప్రాంతం ఉండి పక్కనే నీరు పోతున్న ఈ పాలమూరు జిల్లా వలసల జిల్లా ఉంది, ఈ పాలమూరు జిల్లా దుర్భిక్ష పరిస్థితిలో ఉంది, ఈ పాలమూరు జిల్లా రైతులు వ్యవసాయ కూలీలుగా వివిధ ప్రాంతాల్లో పోయి జీవిస్తున్నారని తలంచి అనేక ప్రాజెక్టులని ఈ పాలమూరు జిల్లా కోసం శంకుస్థాపన చేయటమే కాకుండా సుమారు 90 నుంచి 95% ఆనాడు 10 సంవత్సరాల క్రితమే Congress పార్టీ ముఖ్యమంత్రులు ఈ ప్రాజెక్టులని కంప్లీట్ చేసిన మాట ముమ్మాటికి నిజం. తెలంగాణ రాష్ట్రం కావాలి అని తెలంగాణ రాష్ట్రాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు Congress పార్టీ ఇస్తే ఇచ్చిన తెలంగాణ ప్రజలకి ఏ ప్రాంతానికి వచ్చి ఆ ప్రాంత యాసలో భాషలో మాయమాటలు చెప్పి 2 పర్యాయాలు తెలంగాణ ప్రజలని మభ్యపెట్టి 2 పర్యాయాలు సుమారు 10 సంవత్సరాలు మొన్నటిదాకా పరిపాలించిన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిస్థితి, మాజీ ముఖ్యమంత్రి గారి పరిస్థితి మనకు తెలియంది కాదు. చెప్పిన మాటలు చెప్పకుండా కళ్ళ మళ్ళీ మాటలు చెప్పి 2 పర్యాయాలు ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ మూడోసారి Congress పార్టీ మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఊహల్లో ఉన్నారు, ఇంకా నేనే ముఖ్యమంత్రి అని పగట కలల్లోనే కంటున్నారు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు. ఇంకా ఆయన ప్రతిపక్షంలో ఉన్నట్లు అనుకోవటంలే, ఇంకా తనే ముఖ్యమంత్రి అనే పరిపాలన ఇంకా తనే చేస్తున్నట్లు వారి హావభావాలు నడక ఈనాడు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. ఇదే కృష్ణా పరివాహక ప్రాంతంలో, ఇదే కృష్ణా నది మీద గడిచిన కొన్ని రోజుల నుంచి చాలా అవాక్కులు చవాకులు పేలుతున్నారు. ఈ వేదిక నుంచి ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, గత ప్రభుత్వంలో పరిపాలించిన పెద్దలని రెండే ప్రశ్నలు అడుగుతున్నాను. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది Congress పార్టీ, శ్రీమతి సోనియా గాంధీ గారు. వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని మభ్యపెట్టి 10 సంవత్సరాలు మీరు పరిపాలించారు. 10 సంవత్సరాలు మీరు పరిపాలించిన దాంట్లో ఇందాక తమ్ముడు చెప్పినట్లు పాలమూరు రంగారెడ్డికి సుమారు 27,000 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరానికైనా కృష్ణా వాటర్తో మీరు నీళ్ళిచ్చారా?
అంతేకాదు, ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన అన్ని ప్రాజెక్టులని ఆ గేట్లకు రంగులేసి కాలువల్లో పెరిగిన కంపని పీకి ఇది మేము చేశామని పూలు చల్లుకొని రంగులు చల్లుకున్నారే తప్ప ఆనాడు అది Congress పార్టీ చేసింది అని కనీస ఇంగిత జ్ఞానమైనా మీకుందా? ఇక మూడో విషయం, కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండే శ్రీశైలం, నాగార్జున సాగర్ డ్యాముల్ని కేంద్ర ప్రభుత్వానికి ఇంకా 2 నెలలు కూడా ఈ కొత్త ప్రభుత్వం నిండలే. Congress ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చి ఈ 2 నెలల లోపునే ఈ ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వానికి మనం హ్యాండ్ ఓవర్ చేశాము అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరే ఒక్కసారి ఆలోచించండి. ఒక్క పత్రాన్ని మీరు చూపించండి ప్రజల ముందు, మీడియా ముందు. మీ భాగోతాన్ని అతి కొద్ది రోజుల్లోనే ప్రజల ముందుకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీరు చేసిన గత పాపాలని ప్రజలకి శ్వేతపత్రంలో చూపించనున్నాం. ఇప్పటికే 2 శ్వేతపత్రాలు చూపించాం. లెక్కలు తెలియక ముందు, ఎన్నికల ముందు ఆనాడు మీరు చేసిన అప్పు 5 కోట్లని అనేక వేదికల మీద మేమందరం చెప్పాం. లెక్కలు చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసిన ప్రభుత్వాలు మీరా ఈ ఇందిరమ్మ రాజ్యంలో మమ్మల్ని ప్రశ్నించేది?